దేశం ఒకప్పుడు వ్యవసాయ రంగం సాగునీటి సౌకర్యాలు లేక ఆకాశవాయు పంటలతోని ఇబ్బందులు పడుతూ ఆహార పంటల్ని దిగుమతి చేసుకునే పరిస్థితి నుంచి హరిత విప్లవం తర్వాత ఉత్పత్తి పెరిగిన తర్వాత వ్యవసాయ రంగం పెరిగిన తర్వాత స్వయం సమృద్ధి వైపు, ఆహార స్వయం సమృద్ధి వైపు వెళ్తూ ఉన్నాం. సో వ్యవసాయం చేయాలంటే దుక్కికి సంబంధించినటువంటి యాంత్రీకరణ, రైతులు, కూలీలు ఉంటారు. సో ఇందులోనే అదనంగా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఉంటాయి. సో విత్తనాల కంపెనీలు ఈ విత్తనాలు కీలకమని చెప్పేసి గమనించి దేశవ్యాప్తంగా 540 విత్తన కంపెనీలు ఉన్నాయి. అవి సంవత్సరానికి 65 నుంచి 70 వేల కోట్ల రూపాయల విత్తన వ్యాపారం చేస్తున్నాయి. విత్తనాలు అమ్ముతూ 65 నుంచి 70 వేల కోట్లు, లక్ష కోట్ల దాకా విత్తనాల వ్యాపారం చేస్తూ ఉన్నాయి. సో విత్తనాల వ్యాపారం చేయటం మంచిదే, కానీ అవి మంచి నాణ్యమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి విత్తనాలు వ్యాపారం చేయాలి. అట్లా కాకుండా అవి నకిలీ విత్తనాల వ్యాపారం. ఈ 65-70 వేల కోట్లలో 5,000 కోట్ల నకిలీ విత్తనాల వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. తద్వారా అనేక మంది అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సుమారు మామూలుగా విత్తనాలు ఒక ఏమంటారు ఎకరానికి 30 క్వింటాలు పంట పండిద్ది అనుకుందాం. కానీ నకిలీ విత్తనాల వల్ల ఎకరానికి 6-7 క్వింటాలు దిగుబడి వస్తూ ఉంది. సో రైతులకి ఆత్మహత్య తప్ప మరొక పరిస్థితి లేనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడ్డ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి బిల్లు కేంద్ర ప్రభుత్వం డ్రాఫ్ట్ బిల్లును పబ్లిక్ డొమైన్లో పెట్టింది. ఆ బిల్లు సాగుదారుల కోసమా కార్పొరేట్ల కోసమా అని రైతులు, రైతు సంఘాలు అంటున్నాయి. నకిలీ విత్తనాలు అరికడతాం అని చెప్తున్నారు, కానీ కార్పొరేట్ పక్షపాతంగా జన్యు వైవిధ్యానికి ముప్పు, దేశ విత్తనాల ప్రస్తావన లేదని చెప్పి దేశీయ విత్తనోత్పత్తిని పెంచాల్సిన అవసరం ఉన్నది. సో నవంబర్ 16, 2025 విత్తన రంగాన్ని నియంత్రించే నిబంధనలతో కూడినటువంటి ఒక భారత ప్రభుత్వ చట్టం రూపొందింది. ముసాయిదా విత్తనాల బిల్లు 2025, 1966 విత్తన చట్టం, 83 విత్తన నియంత్రణ ఉత్తర్వులు భర్తీ చేయడం లక్ష్యంగా ఈ కొత్త చట్టాన్ని చేస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. 2004, 2019 ఆ ప్రయత్నాల్లో జరిగినటువంటి బిల్లు మీద తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి రైతు సంఘాల నుంచి, విత్తన నిపుణుల నుంచి, పౌర సమాజం నుంచి, సంస్థల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది. సో ఇందులో సాంప్రదాయ రసాయన రైతు వ్యవసాయ ఆధారపడేటువంటి వారికంటే విత్తన కంపెనీలు వ్యవసాయ వ్యాపారాలకు బాగా సరిపోతుందని అంటూ ఉన్నారు. సో రైతు విత్తనాలు కొన్నప్పుడు విత్తనాలు అమ్మే కంపెనీ జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయం నమోదు చేసుకోవాలి. జిల్లా ఏ డీలర్కు ఎంత సీడ్స్ ఇచ్చారో ఏది కాదు, వరకట్ట చట్టం లాగానే ఇది. సో కాకపోతే రైతులు వాళ్ళ విత్తనాలు వాళ్ళు తయారు చేసుకున్నటువంటి భవిష్యత్తులో వస్తే ప్రాబ్లం ఉండదు ఆ విధంగా. కానీ ఇప్పుడు మార్కెట్లోకి కార్పొరేట్ వ్యవస్థ విత్తనాలు తయారు కాకుండా తినడం కోసమే తయారు చేసినటువంటి హైజెనిక్ టైపు తీసుకొచ్చేసి ఆ విధంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. సో డీలర్ కమిషన్, విత్తన కంపెనీదారుల కమిషన్, ఉద్యోగస్తుల శాలరీస్ ఇవన్నీ ఉన్నాయి. రైతులు బిల్లు ఇవ్వాలి, బిల్లు డీలర్ సంతకం ముద్ర వేయాలి, డీలర్ ఏ రైతుకు ఎంత విత్తనాలు అమ్మింది, ఇవన్నీ సచ్చినా జరిగేవి కావు, బిల్లులో అట్లా పెడతారు. సో ఇది పరిస్థితి. సో సీడ్ వెరిఫికేషన్ ఉద్యానవనాధికారి వెరిఫికేషన్ చేయాలి. నకిలీ విత్తనాలు ఉత్పత్తి చేసే సరఫరా చేసిన వ్యక్తులు లేదా కంపెనీలకు కఠినమైన శిక్షలు విధించాలి. సో పంట నష్టపోయిన రైతులకి సరైనటువంటి సహకారం అందించాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. రైతులు పాత పద్ధతుల్లోనే విత్తనాలు కాపాడుకొని 60% పైగా ఆధారపడ్డ వ్యవసాయ రంగానికి ప్రధానమైనటువంటి విత్తన చట్టాన్ని సవరణ చేయాలి. ఇంత పెద్ద చట్టం సవరణకు తూతు మంత్రం కాకుండా అది చర్చ జరిగి ముందుకెళ్ళాలి. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసుకుంటా ఉన్నాను. పెద్దల మిత్రులారా.